ఇక్కడ నమస్తే నా రైతులందరికీ, indian agriculture channel అంటే మాట్లాడుతున్నా. ప్రజెంట్ ఈ లైవ్లో వచ్చేసి పన్నెండో తేదీ నవంబర్ నెల ఇరవై ఐదు సంవత్సరం అనంతపురం టమోటా మార్కెట్ ధర ధరలతో ప్రారంభమైన లైవ్ వచ్చేసి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, అదేవిధంగా వచ్చేసి మధ్యప్రదేశ్ శివపూరి. సో ఇక్కడ సమాచారం ఏ విధంగా గమనిస్తూ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పదమూడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అనంతపురం టమాటా మార్కెట్ నుండి లైవ్ అయితే ఉంటుంది. ఇక్కడ లోకల్లో ఉన్న రైతులు అయితేనా చాలామంది అయితే నా అభిమానులు అయితే ఉన్నారు, కలవచ్చు అనమాట. నా లైవ్ మొత్తం అంతా కూడా ఈ మబ్బులోనే ఉంటుందన్నమాట. ఇక్కడ కవర్ లేదు, ఇక్కడ ఉన్న ప్రదేశంలో అడ్జస్ట్ చేసుకోండి. యాక్చువల్గా అన్ని మార్కెట్లో ధరలు చెప్పేసి ఆ తర్వాత వచ్చేసి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్. ఇక్కడ టమోటా సమాచారం ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఈ కళ్యాణ దుర్గం, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఈ పావుగూడ, కదిరంపల్లి ఈ ప్లేసెస్లో టమోటా ఏ విధంగా ఉంది అనేసి మొత్తం అంతా కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. బట్ ఒక చిన్న విషయము, ప్రతి రైతన్నకు కూడా కామెంట్లు చేసిన రైతన్నకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను లాస్ట్లో. అంటే కామెంట్లు అయితే లాస్ట్లో చదువుతాను అనమాట. అనంతపురం టమోటా మార్కెట్లో ఏఎన్ఆర్ జిఎన్ఆర్ మండీలో వచ్చేసి ఆరు వందల రూపాయలు సూపర్ టాప్ను, బీటీఎం భారత్ టమోటా మండీలో వచ్చేసి ఆరు యాభై సూపర్ టాపు. యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా మూడు వందల రూపాయల నుండి ఐదు వందల రూపాయల వరకు ధర. మార్కెట్లో ఎనిమిది ముప్పై ఈ విధంగా ధరలు అయితే అమ్మినాయి. కోలార్ మార్కెట్లో ఐదు వందల యాభై ఆరు వందలు మార్కెట్ మార్కెట్ ధరలు బట్టి వెళ్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా మహారాష్ట్ర నాసిక్ పింపల్గావ్ టమోటా మార్కెట్లో గత వారం పది రోజులతో మనం గమనించినట్లయితేనా తగ్గింది నా. సో అక్కడ నుండి సమాచారం అనమాట. రాని రోజుల్లో కూడా ఈ స్టాక్ ఇంకా తగ్గేదానికైతే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మహారాష్ట్ర స్టాక్ సమాచారం. మనకు ప్రైజెస్ మనం గమనించినట్లయితే నా డబుల్ క్లిక్ చేయండి, అందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేసి మీరు సపోర్ట్ చేస్తే మీలాంటి రైతన్నలకు వచ్చేసి ఈ సమాచారం అయితే చేరుతుంది నా. ఇక్కడ మహారాష్ట్ర నాసిక్ పింపల్గావ్ టమోటా మార్కెట్లో ఈరోజు మనం ధరలు గమనించినట్లయితే క్వాలిటీని బట్టి మూడు వందల రూపాయల నుండి ఏడు వందల యాభై, అక్కడక్కడ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు కూడా మార్కెట్ అయితే జరిగింది నా. బట్ లీగల్గా మనం ధరలు గమనించినట్లయితే పర్ కేజీ టమోటా అంటే ఇరవై కేజీల బాక్సు నాలుగు వందల నుండి ఏడు వందల రూపాయల వరకు అన్నమాట.
బట్ సూపర్ ఫైన్ క్వాలిటీలు ఉంటే ఏడు యాభై, ఎనిమిది వందలు. ఇక్కడ మదనపల్లి క్యాల్కులేషన్ కానీ మొలకల చెరువు క్యాల్కులేషన్ కానీ మనం లెక్కల ప్రకారం తీసుకున్నట్లయితేనా మహారాష్ట్ర నాసిక్లో ఇరవై కేజీల బాక్సు ఏడు వందలు ఎనిమిది వందలు అమ్ముతున్నది. అదే ముప్పై కేజీల బాక్స్ తీసుకుంటే ఎత్తుకుంటే దాదాపు థౌజండ్ పర్ బాక్స్, అంటే ఈరోజు నాసిక్లో వెయ్యి రూపాయల బాక్స్ అనమాట ఉదాహరణ తీసుకుంటే. ఇది నా సమాచారం. మధ్యప్రదేశ్ పూరి అనేది నలభై యాభై శాతం ఫెయిల్యూర్ అయింది. ఏ సంవత్సరం తీసుకున్నా కూడా ధరలు అయితేనే డిసెంబర్లో యాక్చువల్గా తగ్గే పరిస్థితి పరిస్థితి ఉండింది. కానీ ఇక్కడ నేను కూడా తోటలు జాగ్రత్తగా చూసుకోండి చూసుకోండి అని ఎందుకు చెప్తున్నానంటేనా, మన లైవ్లు ఎప్పుడైతే Srikrishna organic products, thank you Dada, thanks for coming to my live. ఇక్కడ మహారాష్ట్రలో కానీ మధ్యప్రదేశ్లో కానీ వర్షాల సమాచారం ఆధారంగా చేసుకొని గత నలభై యాభై రోజులుగా తోటలు జాగ్రత్తగా చూసుకోండి, తోటలు జాగ్రత్తగా చూసుకోండి. రానున్న రోజుల్లో ఈ నాలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఎఫెక్ట్ ఉండొచ్చు అనేసి మన సమాచారం ద్వారా కొన్ని వందల మంది రైతులకైతే ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళిండొచ్చున. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటైనా ఇన్ఫర్మేషన్ ఏ విధంగా తీసుకుంటారో, సమాచారం ఏ విధంగా తీసుకుంటారో అర్థం చేసుకున్నట్లయితేనే మంచి సమాచారం నా. ఇక్కడ నవంబరు డిసెంబరు అని తేడా ఏముండదు, టమోటాలు అయితేనే షార్టేజ్ ఉన్నాయి. ఈవెన్ అనంతపురం టోటల్గా రిపోర్ట్ వచ్చేసి టుమారో లైవ్లో ఇస్తాను. పదమూడవ తేదీ సాయంకాలం ఐదు గంట ఎనిమిది గంటల ఐదు గంటల నుండి ఎనిమిది గంటల మధ్యలో వచ్చేసి అనంతపురం డిస్టిక్లో టమోటా పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, స్టాక్ ఎక్కడొస్తుంది, పూర్తి సమాచారం అయితే అందించగలను. ప్రస్తుతానికి మహారాష్ట్రను గురించి తీసుకున్నట్లయితేనా రానున్న రోజుల్లో స్టాక్ అయితే చాలా వరకు ఉంది. ఈరోజు ధరల ప్రకారం మనం గమనించినట్లయితేనా నాలుగు వందల నుండి ఏడు వందల రూపాయలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల రూపాయలు కూడా ధరలు అయితే వెళ్ళిందనమాట. ఇక్కడ ఇంకొక చిన్న విషయం, ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడిన రైతులు ఉంటేనా యూట్యూబ్లో కామెంట్ చేయండి, రిజల్ట్ ఏ విధంగా ఉంది, ఎక్కడి నుండి ఈ వీడియో చూస్తున్నారనమాట. మరీ మరీ చెప్తున్నాను, తోటలు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అయితేనా చాలా ఉందన్నమాట. దీనికి గల కారణం ఏమంటేనా మహారాష్ట్రలో వర్షాలు, మధ్యప్రదేశ్ శివపురి, చ చండీవార, రత్లాం ఈ మూడు ప్రదేశాల్లో వర్షాలకు దెబ్బతిన్న టమోటా పంటలు.
ఈ విషయము గత నలభై యాభై రోజుల నుండి లైవ్ పెట్టి మరీ చెప్తున్నా. యాక్చువల్గా ప్రతి సంవత్సరము డిసెంబర్లో మార్కెట్లు డౌన్ కావాల. ఏంటి, బయట రాష్ట్రాల్లో సరుకులు పెరిగితే, అక్కడ వర్షాలు పడినాయి కాబట్టి టమోటా పంటలు డ్యామేజ్ అయినాయి కాబట్టి తోటలు జాగ్రత్తగా చూసుకోండి నేను చెప్తున్నా. సో ఇది సమాచారం. ఇంకా చాలామంది రైతన్నలు అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. అనంతపురం టమోటా మార్కెట్లో ధరల గురించి నేను మాట్లాడుతున్నాను. అనంతపురం రైతన్నలు ఎవరైనా చూస్తుంటే నా కామెంట్ చేయండి. ప్రతి మార్కెట్లో కూడా వంద రూపాయలకు టమోటాలు లేవు నా అనంతపురం మార్కెట్లో. పగిలిపోయిండే కాయలు కానీ, డ్యామేజ్ అయ్యిండే కాయలు కానీ, పగిలిపోయిండే కాయలు కాదు, ఒకటి రెండు మూడు మచ్చలున్నా కూడా అనంతపురం టమోటా మార్కెట్లో అక్టోబర్ పదకొండో పదకొండో తేదీ వెళ్ళిన ధరలు వచ్చేసి వంద రూపాయలకు పైన. అట్లీస్ట్ లాస్ట్ కటింగ్లు ఉన్నా కూడా మార్కెట్కి కాయలు తీసుకొని రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. అనంతపురం టమాటా మార్కెట్లో ఇది వాస్తవం అన్నమాట. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏమంటేనా, పదమూడో తేదీ నేను లైవ్లో చూపిస్తాను వీడియోస్లో కాయలు ఏ విధంగా మార్కెట్లోకి వస్తున్నాయి. వదిలేయండే కాయలు కూడా నూరు రూపాయలు పోతున్నాయి నా బాక్స్. అట్లీస్ట్ ఆ కాయలు తీసుకొని వచ్చినా కూడా రైతులు ఒక అరవై డెబ్బై రూపాయలు బాక్స్ మీద అయితే మిగులుతుందన్నమాట. సో ఇది సమాచారం. ఇంకా చాలామంది రైతన్నలు అయితేనే కామెంట్ చేసినారు, ప్రతి కామెంట్ కూడా చదువుతాను. ఋతుకుమార్ అన్న నమస్తే, కిరణ్ కుమార్ అన్న హాయ్ నమస్తే. నా కిషన్ బాబు నవంబర్ ట్వంటీ రేట్స్ పది రోజులు ఉంది. మార్కెట్లో కాయలు సరుకులు చాలా తక్కువ వస్తాయి, ధరలు మంచి ధరలు ఉంటాయి, తోటలు జాగ్రత్తగా చూసుకో సోదర. సాదిక్ నల్ల చెరువు ప్రజెంట్ దూరకాయల లేక కలర్ కాయలు టమోస్ టమోటాస్ పోతున్నాయా రేట్స్? నా పది మంది రైతులకు ఉపయోగపడే ప్రశ్న అడిగినారు, చాలా సంతోషము. ఇక్కడ నాకేం పొద్దుబాకు కాదు నేను ఇన్ఫ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నది. చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, అర్థం చేసుకునే మాటలు అర్థం చేసుకోండి. ప్రజెంట్ మార్కెట్లో కాయలు వచ్చేసి హాఫ్ కలర్ కాయలు ఉంటేనా కలకత్తాకు మళ్ళీ డిమాండ్ ఏర్పడుతున్నది. ఈవెన్ ఢిల్లీకి కూడా ఎక్కువ టమాటాలు అయితే అనంతపురం మార్కెట్ నుండి కూడా పోతున్నాయి. దూరగాయలు బిక్కొని వస్తే గ్రేడింగ్ నా మెయిన్. కర్ణాటక కోలార్ మార్కెట్లో అమ్మిన ధరల కంటేనా అనంతపురం టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉంటే నెంబర్ వన్ రేట్లు అన్నమాట. వినోద్ మోలా హాయ్ బ్రో, డిసెంబర్లో రేట్స్ కంటిన్యూ అవుతాయో ఎనీ ఐడియా? ఖచ్చితంగా రేపు లైవ్లో క్లారిటీ ఇస్తానా అన్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఇక్కడ సుధా సుధా హాయ్ అన్న, బాగున్నావా? బాగున్నా, మీరు బాగున్నారా? Srikrishna organic, good job, thank you bro. Ranjith D R hi bro, నమస్తే. సో ఇది నా సమాచారం. Thank you నా రైతులందరికీ. Nagesh Yadav twenty four gold result వచ్చింది. ఎక్కడి నుండి చూస్తున్నారు live? Only India's. Nagesh Yadav result ఏ విధంగా ఉంది చెప్పన్న. హరినాథ్ రెడ్డి నమస్తే అన్న, అనంతపురం వచ్చినందుకు చాలా thanks అన్న, సంతోషం అన్న. ఈ విధంగా రెస్పాన్స్ ఉంటుందనేసి రైతన్నలో నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నా. ఏ తోటలోకి వెళ్ళి లైవ్ పెట్టినా కూడా రైతులు వచ్చేసి కలుస్తున్నారన్నమాట. అది ఒకటి మాత్రం గట్టిగా చెప్పగలను నా పర్సనల్గా కూడా. నాకు మా విలేజ్లో ఏమనుకుంటారో లేకపోతే పక్క విలేజ్లో ఏమనుకుంటారో నేనైతే పట్టించుకోను, కానీ రైతన్నల్లో ఇంత ఇంత అభిమానము, ఇంత రెస్పాన్సిబిలిటీ, అభిమానం సంపాదించిన ఇంత అభిమానం సంపాదించుకున్నందుకు నేనైతే చాలా గర్వపడుతున్నాను. అసలు ఏట్లో వెళ్ళి లైవ్ పెట్టినా కూడా at least three to farmers four to farmers వచ్చి కలుస్తున్నారన్నమాట. ఇంతకంటే ఏం కావాలి ఒక మనిషికి? Raj Kumar Sompalem twenty four gold super result Raj Kumar Naidu, thanks నా. మీరు నేను కలిసి పనిచేసినాం కొన్ని రోజులు మన మలకల్చూరు శివారెడ్డి ఉన్న ఫర్టిలైజర్ షాప్లో. వాడినారు, నా రిజల్ట్ ఏ విధంగా ఉంది? Thank you. Pawan Kumar B T M thanks Pawan అన్న, మీరు కూడా లైవ్ చూస్తున్నారంటే. శ్రీ ప్రభాకర్ రెడ్డి కళ్యాణదుర్గంలో ట్వంటీ ఫోర్ గోల్డ్ వచ్చిందా? నాను ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడినట్లయితేనా చిగురు అనేది ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను. మీరు ఇది ప్రమోషన్ అనుకోవచ్చు, లేకపోతే మార్కెట్లకి మార్కెట్ ఈ ప్రొ ఈ ప్రమోషన్లు చేస్తున్నారు అనుకోవచ్చు, కానీ నేనైతే గుండెల మీద చేసుకొని చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను.
ఎకరా టమోటా పెట్టి ఉంటేనా హాఫ్ ఎకర్లో వచ్చేసి ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడండి. హాఫ్ ఎకర్లో మీకు నచ్చిన ప్రోడక్ట్, మార్కెట్లో నూరు వంద ప్రోడక్ట్లు ఉన్నాయన్న, మీకు నచ్చిన ప్రోడక్ట్ వాడండి. రిజల్ట్ ఏది బాగుంటే దాని గురించి రిజల్ట్ ఒక పది మందికి చెప్పండి. ఆ తర్వాత ఆ తర్వాత వచ్చేసి రిజల్ట్ ఏది బాగుంటే దాన్ని ఫాలో కాండి. నా నేను ఇంతేనా చెప్పేది. లైవ్ అన్నాక ముప్పై నలభై నిమిషాలు ఉంటుంది. చాలామంది రైతన్నలు కామెంట్ చేస్తున్నారు. మీరు ఏమనుకున్నా పర్వాలేదు కానీ ట్వంటీ ఫోర్ గోల్డ్ విషయంలో మాత్రము అసలు ఇన్ఫర్మేషన్ తగ్గేదే లేదునా. Dharmavaram available twenty four gold ఉందన్న. నా స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చినాను, కంపెనీ నెంబర్ ఇచ్చిన, బుక్ చేసుకోండి. ఆర్టీసీ కార్గో కేసైనా వన్ ఆర్ టూ డేస్నా ఖచ్చితంగా వస్తుందన్నమాట. Anil Kumar, morning A T P market meet అయ్యాను బ్రో, గుర్తుందా? ఖచ్చితంగా గుర్తుందన్న అనిల్ అన్న. అనంతపూర్లో ట్వంటీ ఫోర్ అవైలబుల్ ఉందా బ్రో? నా అనంతపూర్లో లేదు, డైరెక్ట్గా అయితే ఇస్తున్నారు కంపెనీ నుండి. మీరు బుక్ చేసుకున్నట్లయితేనా ఆ కంపెనీ నెంబర్కు ఫోన్ చేసి బుక్ చేసుకోండి. ఖచ్చితంగా అయితేనే ట్రాన్స్పోర్ట్కి అయితే వేస్తారు. నా వాల్మీకి జితేంద్ర కుమార్ అని అంటున్నా, టుడే అనంతపూర్కి వచ్చారు, ఫార్మర్స్కి గుడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు హరి బ్రదర్, thank you అన్న. నాగేష్ యాదవ్ కోలార్, thank you అన్న. Good result, thank you. Morning అనంతపూర్కి వచ్చినారు కదా, ఏ మార్కెట్కి మీకు బెస్ట్ అనిపించింది? నా ప్రతి మార్కెట్లో కూడా నెంబర్ వన్ క్వాలిటీలు ఉంటేనా అన్ని మార్కెట్లో కూడా నెంబర్ మంచి ధరలేనా. ఈ మార్కెట్ తక్కువ ఆ మార్కెట్ ఎక్కువ అని కాదు, మంచి రిజల్ట్ అన్నమాట. త్రీ క్యాన్స్ వదిలాం. ఏ క్రాప్లో వదిలినారనా? దానిమ్మ రైతులు, అరటి రైతులు, క్యాప్సికము, అదేవిధంగా వచ్చేసి ద్రాక్ష తోటల రైతులకు వచ్చేసి టమోటా రైతులు, అదేవిధంగా కుకుంబరు, మిర్చి, మిరపకైతే బ్రాంచెస్ అయితే అన్లిమిటెడ్. గీతల ఆనంద్, హాయ్ హరి, నమస్తే అన్న, బాగున్నారా?
ఈరోజు వంకాయ వదిలినాం బ్రో. నా ఎగ్జాక్ట్లీగా రిజల్ట్ అనేది ఏదో హరిణ పిల్లడు చెప్తున్నాడని కాదు కాకుండా కానీ ఒకసారి ట్రై చేయండి నా. ఏందో త్రీ డేస్కు గ్రోత్ వచ్చేసి మరి ఆ గ్రోత్ ఆ నాలుగు రోజుల తర్వాత తగ్గిపోవడం కాదు, కంటిన్యూషన్లో గ్రోత్ ఉంటుంది, ఫ్లవర్ ఉండదు. అదేవిధంగా పూతాపింది అనేది ఎక్స్ నా లైక్ చేయండి, డబల్ క్లిక్ చేయండి, ఒకసారి రెండు క్లిక్ చేయండి, ఒకసారి రెండు సార్లు వచ్చేసి ఆ స్క్రీన్ మీద ఒత్తండి, ప్రెస్ చేయండి.